ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరి నమస్కారం. మరి ఈ 6వ నెల జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని క్లియర్గా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మా హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు గట్టుపల్లి సురేష్ బాబు గారు, ఐకాన్ ఆస్ట్రాలజర్. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురువుగారు, తదుపరి రాశి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వాళ్ళకి ఈ జూన్ మాసంలో వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
మనము చూసినట్టయితే కనుక ఈ యొక్క కర్కాటక రాశి అంటే ద్వాదశ రాశుల్లో ఒకటి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి కాకుండా ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ఈ యొక్క 2025 సంవత్సరంలో ఎందుకో కానీ జాతకం వీళ్ళది హరస్కోప్ చూసినప్పుడు కన్నా కూడా ఓవరాల్గా అన్ని రకాల జాతకాలు కలిసి వచ్చేట్టుగా చూసినట్టయితే, అంటే రాశి పరంగా చూసినప్పుడు అన్ని రాశులు కూడా కొంచెం ఎందుకు నాకు కొంచెం కుడి ఎడంగా కనపడుతూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఈ కర్కాటక రాశి. ఎందుకు అలా చెప్తున్నాను అంటే ఈ జూన్ మాసంలో కర్కాటక రాశి వారికి తెలియకుండా వారికి ఒక ఉత్సాహం, ఉల్లాసం లభిస్తుంది. తెలియకుండా ఏదో సాధించేసాం, సాధించాలి అనే ఒక తపన, ఆరాటం కనిపిస్తుంది. ఇన్ని రోజులు కూడా ఇంట్లో పెద్దవాళ్ళు కానివ్వండి, కట్టుకున్న భార్య కానివ్వండి, లేదా కట్టుకున్న భర్త కానివ్వండి, ఏదో చేద్దామని వెనక ముళ్ళుకర పెట్టి దున్నపోతుకు పొడిచినట్టు పొడిచినా కూడా చేయనటువంటి వారు తెలియకుండా ఏదో ఒక అవకాశం రావడం, ఆఫర్ రావడం, ఆ ఒక దానికి జాబులు వెసులుబాటు రావడం, జాబు చేయాలని అనిపించడం, వీరికి లేనటువంటి కోరికలు పుడతాయి. కోరికలు అంటే మళ్ళీ వేరే ఎఫ్ఐఆర్స్ లేకపోతే ఇంకేమైనా కోరికలు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కాదు, జీవితంలో బాగుపడాలి, జీవితంలో ఎదగాలి అనేటువంటి కోరికలు పుడతాయి. వాటి వలన వీరికి కూడా తెలియకుండా బాగుపడేటువంటి లక్షణాలు అనేది కర్కటక రాశిలో ఎక్కువ కనిపిస్తా ఉన్నాయి.
అయితే మంచిదే.
అవి మళ్ళీ ఈ జూన్ మాసంలో కనిపిస్తున్నాయి. అది ఎందుకు? ఎందుకంటే మనకి మే మాసంలో మారినటువంటి రాహుకేతుల ప్రభావితం బాగా కనబడుతూ ఉంది. రెండోది గురువు మారడం. గురువు మారడంతో మతి మరుపున్నటువంటి కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి తెలివితేటలు వస్తాయి. I active brain అంటారు. సో ఆ I active brain ఏదైతే ఉందో ఆ బ్రెయిన్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎవరికైనా సలహాలు ఇవ్వగలటువంటి క్యాపబిలిటీ ఏర్పడుతుంది. ఏదైనా మాట వినేటువంటి తత్వంతో చూసినటువంటి కర్కాటక రాశి వారికి వీరు సలహాలు ఇవ్వటం, ఆపోజిట్లో వీళ్ళే వ్యాపారం సంబంధించి సలహాలు ఇవ్వటం కానివ్వండి, బిజినెస్లో సలహాలు ఇవ్వటం కానివ్వండి, లేకపోతే జాబ్ పరంగా సలహాలు ఇవ్వటం కానివ్వండి, విదేశానికి వెళ్ళటానికి కానివ్వండి, అన్నింటిలోనూ వీళ్ళే మూల కారణం అవుతారు.
ఓకే,
ఇకపోతే ఇంట్లో కూడా వీరే ప్రయత్నం సాధించేదానికి, శుభకార్యాలు కూడా వీరే నిర్వర్తించడానికి కూడా కర్కాటక రాశి వారికి అద్భుతంగా కనిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా జూన్ మాసంలో ఏది తిన్నా తినకపోయినా సరే 2 నిమిషాలు కూర్చున్నా అంటే గుళ్ళో టెంపుల్కి వెళ్తే 2 నిమిషాలు టైం వేస్ట్ అయిద్ది అనుకునే వారు ఉంటే కూడా కష్టపడాలి. ఈ అవకాశం పోతే మళ్ళీ కర్కాటక రాశి వారికి మళ్ళీ ఒక 18 మాసాలకు రాదు.
రాదు.
అందుకని జూన్ మాసంలో ఖచ్చితంగా కష్టపడితే రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా వీరికి కాకుండా వీరి కింద శ్రేయోభిలాషులకి, శ్రేయస్సులకి, ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి వనరులు సృష్టించబడగలుగుతారు కర్కాటక రాశి వారు. అందుకని వీరు ఏది ఆలోచించుకోకుండా ముందడుగు వేయాలి.
వీళ్ళకు ఆరోగ్య స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి?
కర్కాటక రాశి వారికి అన్ని విధాలుగా బాగున్నాయి. కానీ వీరికి ఉన్న పలంగా ఓపిక వస్తుంది కాబట్టి ఉన్న పలంగా పరిగెత్తుతారు. అంటే పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగితే మంచిది అంటారు.
నిలబడి మంచిది.
కానీ వీరికి ఆలస్యం అమృతం అనేటువంటిది పనికొస్తుంది.
ఓకే.
ఇంకా లేట్ అయితే వీళ్ళకి ఆ అమృతం కాస్త విషమైపోద్దామని చెప్పి పరిగెత్తుతూ ఉంటారు. కాబట్టి మోకాళ్ళ నొప్పులు, పాదాల మంటలు, మోచేతుల మంటలు, నొప్పులు ఇలాంటి ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి.
<laughs>
అంటే పరిగెత్తుకు వాళ్ళకని కాదు, అలాంటి జోష్తో ఉంటారనమాట.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి కుజుడు అనేది మంచి స్థానంలో ఉన్నారు. వీరికి కుజుడు బాగా లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి ఆదాయ వనరులు అనేది వీరికి సృష్టించబడతారు.
ఓకే.
కాకపోతే ఒకటి ఉన్నది, వీరు తీసుకునేటువంటి నిర్ణయం 1కి 2 సార్లు ఆలోచించి సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా నష్టపోయేటువంటి అవకాశం ఉన్నది.
ఓకే. నష్టపోయాడు.
వీరి దగ్గర ఇంకొక లక్షణం ఉన్నది. అది ఏంటంటే వీరు తీసుకునే నిర్ణయాన్ని ఇంకొకరి దగ్గర సలహా తీసుకోరు, దానివలన నష్టపోతారు.
ఓకే.
అందుకని వీరి యొక్క ఆలోచన వీరు ఒంటరిగా కూర్చునేది ఎక్కడైనా కూర్చొని ప్రశాంతంగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి.
తీసుకో. ఇంకొకటి వాళ్ళకు అంటే వాళ్ళకు రెమెడీస్ ఏంటి ఇలా? ఎందుకంటే ఇన్ని రోజులుగా కూడా వాళ్ళు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు అనేది కూడా ఉంది. కానీ ఈ 6 నెలల మాత్రము చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మరి వీళ్ళు ఆ మంచి ఫలితాల కోసం చేయాల్సిన రెమెడీస్ ఏంటి? వాళ్ళకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య, అలాగే అదృష్ట కలర్ ఎలా ఉండబోతుంది?
అయితే కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఈ యొక్క జూన్ మాసం కలిసి వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా గ్రహాలకు సంబంధించినటువంటి ఒడిదుడుకులు ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే వీరికి ఇంకా శుభదృష్టితో ఉండాలనుకుంటే కనుక చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
చిన్నవే
ఈ కర్కాటక రాశి వారికి అద్భుతం కలిసి వస్తుంది అనమాట చిన్న పరిహారాలతో. అవి ఎలా అంటే, ఒక మిర్రర్, మనకి మిర్రర్స్ ఉంటాయి కదా ఇంట్లో, అద్దాలు ఉంటాయి కదా, ఆ మిర్రర్ వీరికి మినిమం 3 అడుగులు ఉండాలి.
ఓకే. అవును. అవును.
అంటే 36 సెంటీమీటర్స్ ఉన్నటువంటి మిర్రర్ ఏదైతే ఉందో అది ఒకటి కొని తెచ్చుకోవాలి.
ఓకే.
ఏదైనా సోమవారం రోజున, సోమవారం లేదా గురువారం రోజున మిర్రర్ ఒకటి తెచ్చుకోవాలి. ఆల్రెడీ ఇంట్లో ఉన్నట్టయితే పర్వాలేదు. ప్రతినిత్యము ఉదయాన్నే లేవగానే వారి మొహం వారే ఆ మిర్రర్లో చూసుకోవాలి.
ఓకే.
ఇది వీరికి అద్భుతమైన రెమెడీ.
మంచి రెమెడీ ఇది. ఈజీ రెమెడీ కూడా.
అది.
Easy remedy.
వీరు అలా అని చెప్పేసని లేసి ఎవరో మొహం చూస్తాను అని చెప్పేసని ఆ అద్దాన్ని పక్కనే పెట్టి పడుకోవడము, లేకపోతే అద్దం ముందు అలా పడుకోవడం లాంటివి చేయకూడదు. అద్దం గోడకే ఉండాలి, లేకపోతే ఎక్కడైనా సెల్ఫ్లో ఉండాలి.
వాళ్ళ మొహం వాళ్ళే చూసుకోవాలి.
లేవగానే వెళ్ళి లేచి ఆయన మొహం ఆయన, ఆ మొహం ఆమె చూసుకోవాలి.
అంతే.
ఇది ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి రెమెడీ.
ఓకే.
ఇది వీరు ప్రతిరోజు కూడా చేయొచ్చు. దాని తర్వాత ఇది ఒకటి. రెండో రెమెడీ వచ్చేసి ఆవుకి ప్రతినిత్యమైన లేదా వారంలో ఒక రోజైనా సరే వీరు ఎంతైతే వెయిట్ ఉన్నారో, ఇప్పుడు 40 కిలోలు ఉన్నారు 4 కిలోలు 10%, 50 కిలోలు ఉన్న వాళ్ళు 5 కిలోలు.
ఓకే. 5 కిలోలు.
ఈ చొప్పున ఏదైనా సరే వెజిటేబుల్స్, ఆవు తినగలిగినటువంటి వెజిటేబుల్స్ కనుక ఇవ్వగలగాలి. ఇది వారంలో ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక మళ్ళీ పోతే వీరు ఏ మతస్థులో చూసుకొని ఏ దేవాలయానికి వెళ్తారా, లేదా చర్చికి వెళ్తారా, మసీదుకి వెళ్తారా చూసుకుంటే కనుక వారు ఎక్కడికి వెళ్ళినా పర్వాలా, ఒక 3 డజన్లు అంటే 36 పళ్ళు ఏవైనా సరే ఫ్రూట్స్ ఆ మందిరంలో వచ్చేటువంటి భక్తులకి ప్రసాద రూపంగా ఇవ్వాలి. అంటే ఆ స్వామివారి దగ్గర నైవేద్యం పెట్టి అది ప్రసాద రూపంగా ఇవ్వాలి.
ఓకే.
ఈ రెమెడీ చేసుకోవాలి. ఇకపోతే ప్రతిరోజు కూడా వారు కాటుక ఉంటుంది కదా, ఇప్పుడైతే కాజల్ అంటారు, కాజల్తో కూడినటువంటి పేర్లతో వస్తున్నాయి.
అవును. అవును. అవును.
మగవారైనా ఆడవారైనా సరే బయటికి వెళ్ళే ముందు, ఇంట్లోంచి బయటికి వెళ్ళే ముందు కాలికి అరికాలను పెట్టుకోవాలి.
<clears throat> ఓహో!
ఇది చేస్తే వీరికి ఈ మాసం మొత్తం కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు సాధిస్తారు. ఆలోచన విధానం కూడా వీరికి తగ్గట్టుగా మనం ముందుగా అనుకున్నటువంటి ఆలోచన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని దానికి తగ్గట్టుగా ఉంటారు. ఇది తీసుకోవాలి.
ఓకే.
ఇక గృహం కొనుక్కోవాలి, అలానే ఆస్తులు అప్పిచ్చి మళ్ళీ రావాలి, అలానే కారు కొనుక్కోవాలి, వాహనం కొనుక్కోవాలి ఏదైనా అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారు ఈ బఠానీలను దొరుకుతాయి మనకి.
అవును.
పానీపూరీలకి చాటు మసాలాకు వాడేటువంటి బఠానీస్ ఉంటాయి.
అవును.
ఆ బఠానీలు వాళ్ళ దగ్గర తెచ్చుకోకూడదు. కిరాణా షాపులో దొరికేటువంటి పచ్చి బఠానీస్, ఆ బఠానీలు తెచ్చుకొని ఏదైనా నవగ్రహాల మండపం దగ్గరికి వెళ్ళి ఆ నవగ్రహాల మీద ఏదైనా గురువారం రోజున నవగ్రహాలకు అభిషేకం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది వారంకి ఒకసారి చేస్తే సరిపోతుంది. ఈ రెమెడీలు చేసుకుంటూ ఇకపోతే వారికి కలిసి వచ్చేటువంటి colour orange colour, tomato colour, ఈ రెండు కూడా వారికి అద్భుతం కలిసి వస్తాయి.
ఓకే.
ఇకపోతే వీరికి నెంబర్ వచ్చేసి 6, 3, ఈ రెండు నెంబర్ వీరికి కూడా అద్భుతం కలిసి వస్తాయి కర్కాటక రాశి వారికి.
ఓకే.
ఇకపోతే వీరికి వారం గురువారం, శుక్రవారం 2 వారాలు కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇక వీటితో పాటు కలిసి వచ్చేటువంటి నెంబర్ అంటే ప్రతిరోజు పారాయణం చేస్తే గ్రహాల నుంచి దోషాలు పోయేటువంటి నెంబర్ వీరికి ప్రతిరోజు కూడా పారాయణ రూపంగా చేసుకోవాల్సినటువంటి నెంబర్ 4852829, 4852829.
8 to 9.
ఈ నెంబర్ని 3:30 330 సార్లు పారాయణం చేయాలి. అది ఎలా అంటే చేతిలో ఏదైనా ఒక రకమైనటువంటి ఫ్రూట్ ఏమైనా తినేటువంటి ఫ్రూట్ ఏదైనా చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసేసి అది సేవించాలి.
ఓకే.
ప్రతిరోజు కూడా చేసుకుంటే వీరికి ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు కూడా తొలగిపోయేసి అదృష్టవంతులయ్యేదానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు.
ధన్యవాదాలు గురుగారు. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి మంచి రెమెడీస్ చెప్పారు.